కల్కి మూవీ కలెక్షన్లో ప్రభంజనం సృష్టిస్తోంది. డే వన్ వరల్డ్ వైడ్ దాదాపు 191 క్రోర్ గ్రాస్తో కలెక్షన్స్ షురూ చేసిన ఈ మూవీ పర్ డే యావరేజ్గా 100 కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్స్ను రాబడుతూ వస్తోంది. కలెక్షన్స్ గ్రాఫ్ ఎక్కడా తగ్గకుండా 1000 కోట్ల వైపు పరుగులు పెడుతోంది. ఇక ఇప్పటికైతే 6 రోజులకు గాను దాదాపు 680 కోట్లు కొల్లగొట్టింది ప్రభాస్ కల్కి మూవీ. ఇక కలెక్షన్స్ చూస్తున్న నెటిజన్స్ అండ్ కొంతమంది ఫిల్మ్ సెలబ్రిటీస్ షాక్ అవుతున్నారు. కల్కి ప్రొడ్యూసర్ అశ్విని దత్కు కుప్పలు కుప్పలుగా కోట్లలో డబ్బులు వచ్చి ఉంటాయని కమెంట్స్ చేస్తున్నారు. ఓజీ సంగతి ఏంటి, హరహర మ్యాటర్ ఏంటి, ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కథ ఏంటి అంటూ తన వైపు ఆశగా చూస్తూ ఆ సినిమాల గురించి ఆరా తీస్తున్న ఫ్యాన్స్కు ఎట్టకేలకు నోరు విప్పి ఆన్సర్ ఇచ్చారు పవన్. 3 నెలల తర్వాతే వీలు చూసుకుని కుదిరినప్పుడల్లా సినిమాలు చేస్తా అంటూ కాకినాడ ఉప్పాడ సభలో చెప్పారు. తన మాటలతో ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతున్నారు డిప్యూటీ సీఎం పవన్.